నేను కడప రవీంద్ర నగర్ నుంచి 50వ వార్డు నుంచి వచ్చినాను. నాకు గర్భసంచి సర్జరీ ఇట్లా జరిగి చాలా ఖర్చు అయింది. మేము కొంచెం అప్పులు చేసినాము. మేము దానికి సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసినాము. మాధవిరెడ్డి గారు చెక్ అందించినారు. ఆమెకి ఎంతో రుణపడి ఉన్నాము. ధన్యవాదాలు.
मेरा नाम शबाना है। मैं इधर सिजरिंग के लिए मैडम आई हूँ। मैडम आपको अच्छा हेल्प करी, उनको लिए thanks करती हूँ। इसलिए मेरा ये सिजरिन हुआ। शुक्रिया माधवी मैडम।
మాది ఎన్జిఓ కాలనీ 10th division నుంచి వస్తున్నాను. గర్భసంచి ఆపరేషన్ చేయించుకోమని మేడం గారు చెప్పారు హాస్పిటల్లో. 2 ఇయర్స్ నుంచి నేను చాలా బాధపడుతున్నాను. 2 సంవత్సరాలు అవుతుంది మా హస్బెండ్ చనిపోయి. అందులో ఇంకా మేము డబ్బుల కోసం చాలా ఇబ్బంది పడుతున్నాము. ఆపరేషన్ చేయించుకున్నాము. మేడం గారు ఇట్లా హెల్ప్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మేడం గారికి ధన్యవాదాలు నా తరఫున.
నమస్కారం అండి. నా పేరు షాను. నేను నకాష్ 35 డివిజన్ కడపలో ఉంటాను. సో రీసెంట్లీ 4 మంత్స్ బ్యాక్ నా బాబుకు యాక్సిడెంట్ అయింది. సో ఆర్థికంగా చాలా కష్టపడి మేము ఆపరేషన్ చేయించినాము. సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసినాము. సో ఎమ్మెల్యే మాధవి మేడం ద్వారా మాకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పుడు చెక్ వచ్చిందండి. చాలా సంతోషంగా ఉంది. She is doing a great job and doing a good service to our society. So a huge thanks to our CM Chandrababu sir and as well as Madhavi madam. Thank you so much.